ఓకే, పత్రి గారి కాన్సెప్ట్ ఏంటంటే మెయిన్ ఇంటికో పిరమిడ్ రావాలి. మరి సత్యనారాయణ ఆత్మస్థితిని బట్టి మరి ఎంతమంది వచ్చారు చూడండి ఇక్కడికైనా, ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు మనిషి. కాబట్టి ప్రత్తిపాడు పిరమిడ్ మాస్టర్లు అందరూ దీంట్లో అమావాస్యకి పౌర్ణానికి ఖాళీ ఉన్నప్పుడు మిగతా రోజుల్లో కూడా ధ్యానం చేస్తే ఇంకా బాగుంటుందని కోరుకున్నాను. అలాగే ఇంకో పిరమిడ్ కూడా వస్తుందని చెప్పారు ఇక్కడ. మీరు దానికి కావాల్సిన పిరమిడ్ కట్టడానికి సెంటింగ్ సెక్క నా దగ్గర ఫ్రీగా ఉంది, నేను ఫ్రీగా ఇస్తాను. మీరు కట్టుకుంటే ఎవరైనా సరే ఫ్రీగా ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి. Right, okay.
ఆ పిరమిడ్ నెక్కల పిరమిడ్కి వచ్చే వచ్చిన వాళ్ళు ఉన్నారా? వచ్చారా? తెలుసా అందరికీ?
వచ్చిన చేతులు ఎత్తండి. అది
దేవేంద్ర మా మెగా పిరమిడ్ తెలీదా?
నెక్కల్.
అయ్యో, ఎక్కడుండి దేవేంద్ర మెగా పిరమిడ్ తెలీదా? ఓకే, మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ పిరమిడ్కి ఎలా అయితే వచ్చారో నెక్కల్లో ఉండేటువంటి దేవేంద్ర మెగా పిరమిడ్కి రావాలి. అది అమరావతి రాజధాని. అమరావతిని పరిపాలన చేసేది ఎవరు? దేవేంద్రుడు. కాబట్టి పత్రిసార్ చెప్పారు, అమరావతి నిలబడాలి, అమరావతి శక్తివంతంగా కావాలి అంటే దేవేంద్ర మెగా పిరమిడ్ కట్టమని పత్రీజీ ఆదేశానుసారం అక్కడ పెద్ద పిరమిడ్ కట్టారు. ఆ పిరమిడ్ యొక్క శక్తితోనే ఆ అభివృద్ధి అనేది జరుగుతూ ఉంది. కాబట్టి అది మీరందరూ కూడా వచ్చి అక్కడ ధ్యానం చేసుకోవాలి. దానికి ముందు శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ అనేది మొట్టమొదటి కట్టారు. అది అనంతారంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి శక్తి తీసుకుంటా ఉంటుంది. తర్వాత పత్రీజీ తల్లిదండ్రులైనటువంటి శ్రీమతి సావిత్రిదేవి రమణారావుల ధ్యాన ఆరోగ్య ఆశ్రయం అని చెప్పేసి నిర్మాణం చేశారు. వాటన్నిటి కూడా రావాలి. మీరు పిరమిడ్ శక్తి తెలియాలంటే ఎక్కడెక్కడ పిరమిడ్లు ఉన్నాయో అక్కడికి వచ్చి పిరమిడ్ని కూడా చూస్తూ దానిలో ధ్యానం చేసుకోవాలి. అట్లాగే ఆత్మలక్ష్మి పిరమిడ్ ఇందాక చెప్పారు, కాకుమాన్లో ఒక అద్భుతమైన పిరమిడ్, ఊరు మొత్తం కలిపి కట్టారు. అది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మరి ప్రతి ఇంట్లో కూడా పిరమిడ్ కట్టుకోవాలి, పిరమిడ్ని ఉపయోగించుకోవాలి. పిరమిడ్ అంటే ఆధునిక దేవాలయము. వాస్తవంగా మనం ఇవాళ కార్తీక మాసం గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు? గుడిలోంచి బయటకు వచ్చేప్పుడు ఏం చెప్తారు? కూర్చొని రావాలి కదా. అంటే ఎందుకు కూర్చోవాలి? గుళ్ళోకి వెళ్ళి కూర్చోవాలంటే ఊరిని సీట్ ఆనిచ్చేసి కూర్చోవాలంటే అని కూర్చోవటం కాదు. ఇదివరకు కాలంలో ఊరు బయట దేవాలయాలు ఉండేవి, కుటుంబాలన్నీ ఉమ్మడి కుటుంబాలుగా ఉండేవి. ఉమ్మడి కుటుంబాల్లో కూర్చొని ధ్యానం చేయటం కుదరదు కాబట్టి వచ్చి ఊరు చివరి ఉండేటువంటి ఆ శక్తి క్షేత్రంలోకి వెళ్ళి ధ్యానం చేసుకోవాలి. అంటే దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత ఆ దేవుళ్ళలాగా కావాలి, ఆ శక్తిని మనం పొందాలని చెప్పేసి ఆడ కూర్చొని ధ్యానం చేసుకొని రావాలి. మరి దేవాలయాలన్నీ ధ్యానాలయాలు కావాలి. అయితే అలాంటి పరిస్థితులు ఇప్పుడు దేవాలయాల్లో లేవు కాబట్టి ఆధునిక దేవాలయంగా పిరమిడ్లు నిర్మాణం చేశారు పితామహ బ్రహ్మర్షి పత్రీజీ.
ఇక్కడ ఎప్పుడైతే ధ్యానం చేస్తామో, ఇందాక రాంబాబు గారు చెప్పినట్టు ఇది ఒక ఆరోగ్యాలయము, ఒక విద్యాలయము, ఒక దేవాలయం, మూడు ఉంటాయి దీనిలో. దీనిలో ఎవరైతే ధ్యానం చేస్తారో మొట్టమొదటి ఆరోగ్యం వస్తుంది కాబట్టి ఇది వైద్యాలయము, ఇక్కడ జ్ఞానం వస్తుంది కాబట్టి విద్యాలయము, ఇక్కడ దైవత్వం తెలుస్తుంది కాబట్టి దేవాలయము. ఈ మూడు కలగలిపి ఒక మనిషి ఎవరు సామాన్యులు కట్టలేరు. కట్టగలుగుతారా? ఒక విద్యాలయాన్ని, దేవాలయాన్ని, వైద్యాలయాన్ని ఒక వ్యక్తి కట్టలేరు. కానీ ఎప్పుడైతే ఒక పిరమిడ్ నిర్మాణం చేశారో ఆ మూడు కట్టినటువంటి ఫలితం ఆ కట్టిన వ్యక్తికి వస్తుంది. దానిలో ధ్యానం చేసుకున్న వ్యక్తికి ఆ మూడు ఫలితాలు వస్తాయి. కాబట్టి పత్రీజీ దీన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అందరూ ఇంటింటా ధ్యానం రావాలి. ఇంటింటా ధ్యానంలో పాటు ఇల్లాలి ధ్యానం ఇంటికి వెలుగు, ఇంటింటా ధ్యానం ఊరంతా వెలుగు, ఊరూరు ధ్యానం జగమంతా వెలుగు అని చెప్పేసి పత్రీజీ చెప్పారు. కాబట్టి ఆ రకంగా మనం ముందుకెళ్దాం. మరొకసారి సత్యనారాయణ గారికి, మరి వారికి సహకరించినటువంటి కుటుంబ సభ్యులకి, ఈ గ్రామంలోని పిరమిడ్ మాస్టర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చేద్దాం. Thank you. జై హో పత్రీజీ, జై హో పత్రీజీ, జై హో పత్రీజీ. అట్లాగే మరి పత్రీజీ జన్మదినోత్సవం పదకొండో తారీఖు నవంబర్ పదకొండు పత్రీజీ పుట్టినరోజు. దాని సందర్భంగా గుంటూరులో బృందావన్ గార్డెన్స్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉదయం తొమ్మిది గంటలకి మెగా శాకాహార ర్యాలీ ఉంటుంది. ఉదయం తొమ్మిదింటికి అంటే ఎనిమిది గంటల కాడ నుంచి అక్కడ టిఫిన్ ఏర్పాటు చేస్తున్నాం. తొమ్మిది గంటలకి ర్యాలీ ఉంటుంది. ర్యాలీ అనంతరం మరి అక్కడ సత్సంగం ఉంటుంది, ధ్యానం క్లాస్ ఉంటుంది నాలుగు గంటల వరకు. మీరందరూ కూడా తప్పనిసరిగా వచ్చి పదకొండో తారీఖు ఆ కార్యక్రమంలో పాల్గొనాలి. అలాగే పత్రీజీ బర్త్డే సందర్భంగా మరి మనం ఆ కేక్ కటింగ్ కూడా చేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా వచ్చి దానిలో పాల్గొనవలసిందిగా స్వాగతం, సుస్వాగతం. Thank you.